Legendary director Mani Ratnam తెరకెక్కించిన తగ్ లైఫ్ జూన్ 5న పాన్ ఇండియా రిలీజ్ కు సిద్ధమవుతోంది. కమల్ హాసన్ హీరోగా నటిస్తుండగా శింబు, త్రిష, దుల్కర్ సల్మాన్ కీలక పాత్రల్లో మెరవనున్నారు. ఓటీటీ రిలీజ్ పై కమల్ సంచలన వ్యాఖ్యలు చేశారు. కమల్ హాసన్ మణిరత్నం కాంబినేషన్ లో రూపొందిన తగ్ లైఫ్ సినిమా జూన్ 5న థియేటర్లలో సందడి చేయనుంది. Raj Kamal films, Madras talkies, red giant బ్యానర్లపై రూపొందిన ఈ చిత్రంలో ఐశ్వర్య లక్ష్మి, గౌతమ్ కార్తిక్, జోజు జార్జ్, జయం రవి నటిస్తున్నారు. ఇటీవల విడుదలైన ట్రైలర్ సినిమాపై అంచనాలను పెంచింది. ఈ యాక్షన్ డ్రామా థియేటర్లలో గ్రాండ్ రిలీజ్ తర్వాత 8 వారాలకు అంటే ఆగస్టులో నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ కానుంది. తమిళం, తెలుగు, హిందీ, కన్నడ, మలయాళ భాషల్లో అందుబాటులో ఉంటుంది. కమల్ స్వయంగా నిర్మాతగా వ్యవహరిస్తూ ఈ చిత్రాన్ని ప్రేక్షకులకు అద్భుత అనుభవంగా మలిచారు. సినిమా ప్రియులకు థియేటర్, ఓటీటీలో ఈ చిత్రం మరపురాని అనుభూతిని అందిస్తుందని మేకర్స్ ధీమాగా ఉన్నారు. సూపర్ స్టార్ రజనీకాంత్ జైలర్2లో నందమూరి బాలకృష్ణ కీలక పాత్రలో కనిపించనున్నారు. 10 నిమిషాల క్యామియో కోసం బాలయ్య భారీగా డిమాండ్ చేశారని సమాచారం. ఈ వార్త సినీ వర్గాల్లో సంచలనం సృష్టిస్తోంది. పూర్తి వివరాలు చూద్దాం. జైలర్2 సినిమా నుంచి సంచలన అప్డేట్. రజనీకాంత్ హీరోగా నటిస్తున్న ఈ చిత్రంలో నటసింహం నందమూరి బాలకృష్ణ ఓ పవర్ఫుల్ క్యామియోలో కనిపించనున్నారు. 10 నిమిషాల నిడివి గల ఈ పాత్రలో బాలయ్య, రజనీకాంత్, శివరాజ్ కుమార్లతో కలిసి హై వోల్టేజ్ యాక్షన్ సీన్లో మెరవనున్నారు. ఈ సన్నివేశాలు ప్రేక్షకులకు గూస్ బంప్స్ తెప్పించేలా రూపొందించినట్లు తెలుస్తోంది. అయితే ఈ చిన్న పాత్ర కోసం బాలయ్య ఏకంగా 22 కోట్ల రెమ్యునరేషన్ డిమాండ్ చేయగా సన్ పిక్చర్స్ ఆ మొత్తాన్ని చెల్లించేందుకు సిద్ధమైనట్లు సమాచారం. వరుస బ్లాక్ బస్టర్లతో ఊపు మీదున్న బాలయ్య జైలర్2లో తన స్టార్డమ్ ను మరోసారి చాటనున్నారు. ఈ వార్త సినీ పరిశ్రమలో హాట్ టాపిక్ గా మారింది.